హైదరాబాద్లో చాలా పురాతనమైన దేవాలయాలు చాలా ఉన్నాయని మనందరికీ తెలుసు. అలాగే మనకు ఎటువంటి కోరిక ఉన్నా, సంతానం కావాలన్నా, చదువు, ఉద్యోగము, ఆర్థిక అభివృద్ధి, ఎటువంటి సమస్యలున్నా అమ్మవారి దగ్గర ముడుపు కడితే మనకు ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం అండి. అటువంటి టెంపుల్కి అయితే ఇప్పుడు వచ్చేసాము. ఆ అమ్మవారు ఎవరు, అలాగే ఆ అమ్మవారి టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అక్కడ కోరికలు తీరాలంటే ఎలా ముడుపు కట్టాలి అన్నీ కూడా మనము తెలుసుకుందాము. హాయ్ ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి చార్మినార్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఫలక్నుమా కాళీమాత మందిరానికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అలాగే ఇక్కడ అమ్మవారికి ఉన్న మహత్యం ఏమిటి, ఇక్కడ అమ్మవారికి ఎటువంటి కోరికలున్నా ముడుపు కడితే మనకు ఎటువంటి కోరికలున్నా కూడా మనకు నెరవేరుతాయని చెప్తారు. అన్ని వివరాలు మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ మనకు హైదరాబాద్లో ఈ టెంపుల్ ఎలా వెళ్ళాలి, ఎక్కడుందనేది తెలుసుకుందాము. మనకు హైదరాబాద్లో సికింద్రాబాద్ నుంచి పది కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. చార్మినార్ నుంచి మూడు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. కరెక్ట్గా అడ్రస్ ఎక్కడ అంటే ఫలక్నుమా రైల్వే స్టేషన్ దగ్గరగా మనకు రవీంద్ర నాయక్ నగర్లో మనకు ఫలక్నుమాలో మనకు ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. టెంపుల్ టైమింగ్స్ కూడా తెలుసుకుందాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు టెంపుల్ అయితే ఓపెన్ చేసే ఉంటుందండి. మనకు ఆదివారము అలాగే అమావాస్య రోజులలో భక్తులు ఎక్కువగా అమ్మవారిని దర్శనం అయితే చేసుకుంటారండి. ఇంక ఇప్పుడైతే మనము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వెహికల్స్ ఆపుకోవడానికి అంటే మనకు టూ వీలర్ కానీ కార్ కానీ ఆపుకోవడానికి వెహికల్స్కి చాలా ప్లేస్ అయితే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా ఇలా గ్రిల్స్ అయితే ఉంటాయి. ఈ గ్రిల్స్ నుంచి మనము ఇంకా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. అమ్మవారి దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం అయితే ఏం లేదండి, ఫ్రీ దర్శనమే. ఎటువంటి డబ్బులు అంటే టికెట్, ప్రత్యేక దర్శనం అలాంటి ఏమీ ఉండదు, అందరికీ ఒకే దర్శనమే అన్నమాట. ఇంక ఇప్పుడు మనము ఇలా గ్రిల్స్ ఉంటాయి, గ్రిల్స్ నుంచి వెళ్ళేసి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాము. ఇలా గ్రిల్స్ నుంచి పోతే మనకి ఇలా ఉంటుందండి అమ్మవారి టెంపుల్. శ్రీ శ్రీ కట్టమైసమ్మ మహాకాళికామాత మరియు ఎల్లమ్మ అమ్మవార్ల దేవాలయము ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మనము లోపలికి వెళ్దాం. లోపల మొత్తం ఇలా గ్రిల్స్తోనే మనకు అమ్మవారు దర్శనం అయితే ఇస్తుందండి. చాలా మహిమగల అమ్మవారండి. ఇంకా అంత లోపల వాతావరణము, ఇంకెక్కడ చూసినా ఇలా చిన్న చిన్న గ్రిల్స్, పెద్ద గ్రిల్స్ అయితే ఉంటాయి. దూరంగా కనపడుతుంది కదండి అమ్మవారి రూపము, అదేనమాట కాళీమాత అమ్మవారి మెయిన్ విగ్రహము. దగ్గరకు వెళ్ళి కూడా అమ్మవారిని దర్శిద్దామండి. ముఖ్యంగా అమ్మవారిని ఆదివారము అలాగే అమావాస్య శుక్రవారాల రోజులలో ఎక్కువ మంది వచ్చి భక్తులు తమ కోరికలను తెలుపుకుంటూ ముడుపు అనేది కడతారండి. అమ్మవారికి సైడ్ ఒక పక్క చెట్టు దగ్గర ముడుపు అనేది కడతారు, అవి కూడా నేను మీకు చూపిస్తాను.
ఇంకా లోపలికైతే వచ్చేసామండి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కొంతమంది భక్తులు దర్శనానికి వెళ్తున్నారు, కొంతమంది ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నారు. చూడండి, అమ్మవారి దివ్యమంగళ స్వరూపం ఈ విధంగా దర్శనం అయితే ఇస్తుంది. అమ్మవారి చూడడానికి కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత అందంగా అమ్మవారు దర్శనం అయితే ఇస్తుంది. మనకు అమ్మవారు నల్ల రాతితో అందంగా అమ్మవారు మనకు దర్శనం అయితే ఇస్తుందండి. అమ్మవారి నాలుకను విస్తరించినట్టు, అంటే నాలుక బయట పెట్టి అహంకారాన్ని నశించే విధంగా మనకు అమ్మవారు మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తుందండి. అమ్మవారు ఈరోజు అలంకరణలో ఉన్నారు కాబట్టి మీకు అమ్మవారు సరిగ్గా కనపడరు, కానీ అమ్మవారు నార్మల్ డేస్లో చూడాలండి. అమ్మవారి మెడలో జనన మరణాల చక్రాల సూచనగా అమ్మవారికి మాల అనేది వేసి ఉంటుంది. మనకు ఇక్కడ మూడు శక్తిపీఠాలు అయితే దర్శనమిస్తాయండి. ఎల్లమ్మ, కట్టమైసమ్మ, కాళికామాత ముగ్గురు ఇక్కడ మనకు దర్శనమైతే ఇస్తారు. అలాగే ప్రత్యేకంగా అమ్మవారికి అభిషేకం కూడా నిర్వహిస్తారంటే ఎప్పుడు అంటే ప్రతి ఆదివారము ఆరు గంటలకు అభిషేకం అనేది ఉంటుందండి. అభిషేకానికి చూడ్డానికి కూడా చాలామంది భక్తులు వస్తారనమాట, అభిషేకంలో పాల్గొనడానికి కూడా. ఇప్పుడు చూస్తున్న అమ్మవారు మనకు మహాకాళి అమ్మవారి దివ్యమంగళ స్వరూపం అండి. అమ్మవారికి పక్కకే మనకు కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయం కూడా మనకు దర్శనమిస్తుంది. అమ్మవారి చిన్నగా మనకు మందిరం అయితే ఉంటుంది. ఆ మందిరంలో మనకు కట్టమైసమ్మ అమ్మవారు దర్శనం అయితే ఇస్తుందండి. చాలా అందంగా ఉంటుందండి చిన్న విగ్రహము. అలాగే ఇక్కడ మనకు హోమం కూడా నిర్వహిస్తారు. మేము వెళ్ళింది ఆదివారం అండి. ఆ రోజు హోమం అనేది మార్నింగే అయిపోయింది. ఇంక ఇదంతా కూడా టెంపుల్ లోపల వాతావరణమే. ఇలా రెండు మూడు చిన్న ఉపాలయాలు అయితే మనకు దర్శనం అయితే ఇస్తాయండి. అలాగే మనకు ఇక్కడ ప్రత్యేక పూజలు కానీ ఏమన్నా చేయించుకోవాలంటే మనము శుక్రవారం రోజు కానీ, అలాగే ఆదివారం రోజు భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి మార్నింగ్ టైం వెళ్తే చాలా బాగా చేసుకోవచ్చండి దర్శనం అయితే. అలాగే ఇక్కడ చూడండి, మనకు కాళికామాత దగ్గర పక్కకే చిన్న ఉపాలయం ఉందన్నాను కదా, అదేనండి ఈ ఆలయము. ఇక్కడ మనకు కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయం అనమాట. అక్కడ మనకు కట్టమైసమ్మ అమ్మవారు దర్శనం అయితే ఇస్తుందండి. అమ్మవారి ఆలయానికి ఇలా ఒక రూపం అయితే చెక్కి ఉంటుందండి. అమ్మవారు నాలుక బయట పెట్టేసి ఇలా మనకు దర్శనం అయితే ఇస్తుంది. ఈ అమ్మవారి ఆలయం వెనకనే మనకు ముడుపులు అనేది కట్టేది. ఆ ముడుపులు ఎలా కట్టారు, ఎందుకు కడతారు అనేది, ఎప్పుడు కట్టాలనేది తెలుసుకుందాము. అమ్మవారి ఆలయాలు ఉంటాయి కదండి, ఆలయాల వెనక సైడే ఈ ముడుపులు అనేది కట్టేదండి. ఎన్ని ముడుపులు కట్టారో, మీరు ఎంత మహత్యం ఉందో, ఎన్ని కోరికలు నెరవేరాయో అనేది మీరే గమనించుకోవచ్చు. ఎంతమంది ముడుపులు కట్టారో అండి. అమ్మవారి మహత్యం ఎంత గొప్పదనేది ముడుపులు చూస్తేనే మనము చెప్పచ్చు అనమాట. ఉద్యోగం కావాలన్నా, పెళ్ళి కావాలన్నా, సంతానం కావాలన్నా, ఎన్ని కోరికలు అంటే ఎటువంటి కోరికలు ఉన్నా కూడా అన్నీ నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం అండి. తమ కోరికలను తెలుపుకుంటూ పేపర్లో రాసి కూడా ముడుపులు అనేది కట్టారు.
ఈ ముడుపు ఎలా కట్టాలి అంటే మనము అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ మనకు ముడుపులది క్లాత్ అయితే దొరుకుతుందండి. అక్కడ మనము అమ్మవారికి నమస్కరించుకొని మన కోరికను తెలుపుకొని మనకు ఐదు మంగళవారాలు, ఐదు శుక్రవారాలు, ఐదు ఆదివారాలు, ఈ మూడిట్లో ఏదో ఒక వారం మీకు నచ్చిన వారము ఐదు వారాలు అమ్మవారి టెంపుల్కి అయితే రావాలండి ముడుపు కట్టి. అలాగే ఐదు వారాలు అయిన తర్వాత మూడు అమావాస్యలు అనేది తిరగాలన్నమాట. అంటే ఐదు శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ మనం తిరిగిన తర్వాత మళ్ళీ అమావాస్య మూడు రోజులు అనేది రావాల్సి ఉంటుందన్నమాట. అలా మనము ఈ టెంపుల్ని దర్శనం చేసుకుంటే ముడుపు కట్టేసి అమ్మవారు ఎటువంటి కోరిక ఉన్నా నెరవేరుతుందని భక్తుల యొక్క విశ్వాసం అండి. అందుకే వేలాది మంది భక్తులు ఈ రోజులలో ఎక్కువగా వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. మన కోరికలే కాదండి, మనకు దుష్ట శక్తులు ఏమన్నా నరఘోష, ఇంకా నరదృష్టి ఇలా ఏవేవో అంటారు కదండి శక్తులు అనేది, ఏంటో దుష్ట శక్తులు అటువంటివన్నీ పోవాలంటే అమావాస్య రోజున కానీ ఆదివారం రోజున కానీ అమ్మవారి దగ్గరకు వచ్చేసి ఇలా దీపం అంటే గుమ్మడికాయ దీపం అనేది పెడితే, తెల్ల గుమ్మడికాయ దీపం అనేది పెడితే అటువంటివన్నీ కూడా పోతాయని, నరదిష్టి పోతుందని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే ఇక్కడ కొంతమంది తెల్ల గుమ్మడికాయ దీపం కూడా పెట్టారండి, అవి కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే మనకు ఇక్కడ చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు మనకు దర్శనమిస్తుందో. ఆ మర్రి చెట్టే మనకు ఈ దేవాలయం మొత్తము కవర్ చేస్తుందన్నమాట. పైన మాత్రము ఈ మర్రి చెట్టు పైననే గ్రిల్స్ అనేది వేశారు. ఈ మర్రి చెట్టు కూడా చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో. నేనైతే ఎన్ని ముడుపులైతే నేను ఎక్కడా చూడలేదండి కట్టడము. ఎంత మహత్యం గల తల్లి అయితే ఇంతమంది భక్తుల కోరికలు తీర్చడానికి ఎన్ని ముడుపులు కడతారు చెప్పండి. అలాగే మనకు ఈ దేవాలయ ప్రాంగణంలోనే అమ్మవారికి చీరలు కూడా సమర్పిస్తారు కదండి. ఆ చీరలు కూడా మనకు ఈ దేవాలయ ప్రాంగణంలోనే అమ్ముతుంటారు. మనకు కావాలంటే అవి కూడా కొనుక్కోవచ్చు. చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. మేమైతే సండే రోజు వెళ్ళామన్నమాట లెవెన్ కలా. నేను చెప్పాను కదా చీరలు అనేది ఇవేనమాట. మనకు దీపాలు వెలిగించాలంటే మనకు నిమ్మకాయ దీపం కూడా ఇక్కడ వెలిగించచ్చండి, అవి కూడా అమ్ముతారు. అలాగే మనకు చెప్పాను కదా గుమ్మడికాయ దీపం, దృష్టి దోషాలు, నరదిష్టి ఏమన్నా ఉంటే అవి కూడా పెడతారని, అవి కూడా మనకు దేవాలయం లోపలే అమ్ముతుంటారంటే అవి కూడా మనము తీసుకోవచ్చు. చాలామంది భక్తులు అమ్మవారికి సార కూడా పోస్తుంటారంటే, అంటే వడిబియ్యం కూడా పోస్తుంటారు. అలాగే ప్రతి ఆదివారం కొంతమంది బోనాలు కూడా ఈ దేవాలయానికి అయితే తీసుకొస్తూ ఉంటారండి. మనకి వేరెక్కడా లేని విధంగా ఇక్కడ అమ్మవారికి మనకు మద్యపానం హారతి కూడా అమ్మవారికి సమర్పిస్తారండి. అలాగే మద్యం కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారనమాట. మనకు ఎటువంటి కోరిక ఉన్నా త్వరగా మనకు నెరవేరాలంటే ఖచ్చితంగా మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ అమ్మవారిని దర్శిస్తే మనకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి దోషాలున్నా, నరదోష అన్నీ కూడా పోతాయండి. ఖచ్చితంగా విజిట్ చేయండి హైదరాబాద్కు దగ్గరగా ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు.
ఇదంతా కూడా మనకు టెంపుల్ లోపల వాతావరణమే. మనకు ఎటువంటి గోపురం అయితే ఉండదండి. ఒక్క చిన్నమస్తాదేవి అమ్మవారికి మాత్రమే చిన్న గోపురం అనేది ఉంటుంది. ఇంకా మిగతా అంతా ఇలా ఓపెనే ఉంటుందన్నమాట. మనకు ఈ మర్రి చెట్టుతోనే మొత్తము దేవాలయం మొత్తం కవర్ చేసి ఉంటుందండి. దాని మీద మనకు రేకులు అలాగే గ్రిల్స్ అనేది ఉంటాయన్నమాట. ఇదేనమాట పెద్ద మర్రి చెట్టు. చూసారు కదండి, హైదరాబాద్లో ఉన్నటువంటి కాళీమాత మందిరము ఎంత అందంగా ఉందో. అమ్మవారు చాలా మహిమగల తల్లి అండి. ఖచ్చితంగా దగ్గరగా ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.